హాయ్ హలో అండి రైతు మిత్రులు, నమస్కారం. మీరు చూస్తున్నారు Ram రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ అండి. సో ఈ వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, పక్కనున్న గల్బెంట్ని కూడా మోగించండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే నేను పెట్టేటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు తొందరగా నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తాయి. సో అందుకని చెప్పేసి దయచేసి ఈ వీడియోకి లైక్ చేయండి, కింద ఉంటుంది. సో లైక్ చేసేసారా? ఓకే. సో ఈరోజు అండి టార్గెట్ భూశక్తి శివరంగుడు పొలానికి తీసుకురావడం జరిగింది. సో అతను ఈ పొలానికి తీసుకురావడం ఎందుకంటే సరైన గ్రోత్ లేదు పొలం. ఇక్కడ చూపేది ఇట్లా బేస్ చూపిద్దాం, బేస్ చూపిద్దాం టార్గెట్. రైట్. సో గ్రోత్ విషయానికి వస్తే మనకు దాదాపు అంటే ఒక జానా హైట్ ఉంది. ఈరోజు వచ్చేసి 26 తారీఖు జూన్ 2025. సో ఈ హైట్ ఉంది, దాదాపు అంటే నెల దాటిపోయింది, అయినా కూడా ఈ హైట్ మాత్రమే ఉంది. సో దీనికి వచ్చేసి మనం టార్గెట్ భూశక్తి ప్రిఫర్ చేశాము. సో ఎందుకంటే అతనే వచ్చి అడిగామట, అన్న ఇట్లా ఉంది మన తోట, ఒకసారి చూసి రండి, ఎటువంటి మందు కొట్టాలంటే ఆల్రెడీ మనం స్ప్రే చేసాము, ఇట్లా రిజల్ట్ ఉందని చెప్పిన తర్వాత ఇతనే వచ్చి మన దగ్గరికి వచ్చి తీసుకెళ్ళడం జరిగింది. సో మందు అయితే కలిపి ట్యాంకులోకి పోయడం స్టార్ట్ చేశారు. సో రిజల్ట్ ఉంది కాబట్టే టార్గెట్ భూశక్తి ఈరోజు స్ప్రే చేయబోతున్నాడు శివరంగడు. సో అదేవిధంగా అక్కడ సైడ్ కూడా మా అక్క వాళ్ళు ఆడ కూడా స్ప్రే అయిపోతున్నారు. సో అక్కడిది కూడా నేను చూపిస్తాను, టార్గెట్ భూశక్తినే ఉంటుంది. సో చాలా అంటే చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంది. సో ప్రతి ఒక్క రైతు ఈ మందులు యూస్ చేసుకోవాలని తెలియపరుస్తున్నాను. సో ఈ మందులు కావాలనుకుంటే ఇక్కడ ఉన్న నెంబర్కి కింద ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఫోన్ నెంబర్ ఉంది కదా. సో అక్కడ వచ్చేసి నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఎక్కడ కావాలంటే కూడా అక్కడికి కారు ద్వారా కానీ దేని ద్వారా అయినా కూడా మీ దగ్గరికి చేరవేస్తాము. సో spraying అయితే స్టార్ట్ చేయబోయింది. ఓకే. సో అక్కడ కూడా టార్గెట్ భూశక్తి స్ప్రే అయిపోతున్నారు, అక్కడికి వెళ్దాము.
షాంపులు వేసే మర్చిపోయినా.
దీంట్లోకేసి దాంట్లోకైనా దీంట్లోకైనా ఒక దాంట్లోకేసి.
ఇప్పుడు కానీ వేయచ్చు కదా, దాంట్లో దాంట్లో మరి.
జల్స ఎప్పుడు వచ్చేది? 5 దినాలకి, 3 దినాలకి?
1 వీక్, వారం రిజల్ట్ చూడాలంటే వారం.
రిజల్ట్ చూపెడతావులే ఇంకా.
ఇదొక్క రౌండే
బురుగు బురుగు వచ్చిన మీద అంతేనా?
అంతే లెఫ్ట్ షాంపు కదా. సో ఇప్పుడు ఈ తోటకు కూడా మనం TARGET అదేవిధంగా BHUSHAKTI స్ప్రే చేయడం జరుగుతుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు స్తంభాలు ఇక్కడ సైడ్, అదేవిధంగా ఇక్కడ కొండ. సో ఇది మా అక్క వాళ్ళదే, మా బావ పేరు వచ్చేసి నాగరాజు. సో నాగరాజు పొలం ఇది. ఆల్రెడీ అంతకుముందు వీడియోలో 369 జర్మినేషన్స్, అది జర్మినేషన్స్ సీడ్స్ అని పెట్టేది వీడియోలో, అందులో కూడా ఉంది ఇది. సో ఇలా ఉంది తోట. ఇప్పుడు ఈ తోటకు వచ్చేసి TARGET BHUSHAKTI స్ప్రే చేయడం జరుగుతుంది. సో దీని యొక్క రిజల్ట్ అనేది 5, 6, 7 రోజులలోపు తెలిసిపోతుంది. సో ఆ వీడియో కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఓకే అండి, దయచేసి లైక్ చేసి వెళ్ళిపోండి. బాయ్.